శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకుల పంపిణీ. శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కేంద్రంలోని కత్తాలగూడ అర్బన్ కాలనీకి చెందిన దాసరి ప్రశాంత్ కిడ్నీ సమస్యతో బాధపడుతూ అకాల మరణం చెందారు. వారి కుటుంబ సభ్యులకు శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సమితి వారు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులు, 1000 రూపాయల ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ అధ్యక్షుడు, తెలంగాణ యువజన సంఘాల సమైక్య రాష్ట్ర కార్యదర్శి శ్రీ ప్రగడ శ్రీనివాస్ శర్మ, సేవా సంస్థ ముఖ్య సలహాదారులు, తెలంగాణ SC ST BC minority joint action committee రాష్ట్ర అధ్యక్షుడు రుద్రాక్ష నరసింహ పాల్గొని నిత్యావసర సరుకులు అందజేశారు.
ఈరోజు శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ద్వారా మరి అర్బన్ కాలనీ కతాలగూడెంలో మరి దాసరి ప్రశాంత్ మరి చనిపోవడం సందర్భంగా వాళ్ళ అమ్మగారికి వాళ్ళ భార్య బయట ఉండి రాకూడదట. కాబట్టి నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. పేద వాళ్ళు కావడంతో మాకు తెలిసిన విషయం తెమ్మటే మేము స్పందించి ఈ నిత్యావసర సరుకులు మరి మేము మా చేతితో ఇట్లా పైసలు కూడా ఇవ్వడం జరుగుతుంది. 1000 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇట్లాంటి మేము మా సంస్థ ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేశాము. మేము ఇంకా ఎన్నో చేస్తున్నాము. మాకు దాతలు కూడా సహకరిస్తున్నాం. ధన్యవాదాలు. ఇట్లాంటి వాళ్ళకు కూడా మనం తోడుండి సాయం చేస్తే కూడా మనకు మంచిగా ఉంటుంది. ఆ భగవంతుడు మనకు కూడా మనకు సేవ చేసే, ఎందుకంటే చాలా బాధతో ఉంది. మా వంతు మీ నిత్యావసర సరుకులు చేయడం జరిగింది, బియ్యం చేయడం జరిగింది. ఇంకా మీరు అందరూ చూసి కూడా ఇలాంటి వాళ్ళకు సాయం చేస్తే మంచిది అని మాకు దాతలు కూడా సహకరించే ధన్యవాదాలు. ఇదే మాకు కమిటీ ముఖ్య సలహాదారు రుద్రాక్ష నరసింహ గారు కూడా మేము రావడం జరిగింది. ఇది మాకు తెలిసిన వార్తతోటి ఇది ఇక్కడ విజయ్ కుమార్ అని ఆయన చెప్పడంతో ఎమ్మటే మేము స్పందించి ఒక అవకాశాన్ని మేము వీళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఇది మా ఉడతా భక్తితో మేము ఇస్తున్నాం.
శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు మన మిత్రుడైనటువంటి దాసరి ప్రశాంత్, కతాల్గూడ అర్బన్ కాలనీ చెందిన వ్యక్తి, అతడు కిడ్నీ సమస్యతో బాధపడుతూ హాస్పిటల్లో మరణించడం జరిగింది. వాళ్ళ తల్లి గారికి కూడా చేదోడు వాదోడుగా ఉండే అతను, కాకపోతే అతను మరణించడం వల్ల చాలా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, మా సంస్థ ద్వారా మా శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ అధ్యక్షుడు సిరిప్రగడ శ్రీనివాస్ గారికి, అలాగే మాకు దాతలుగా సహకరించిన ముఖ్యులందరికీ కూడా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు వాళ్ళు చాలా బీద వర్గంలో ఉన్నవారు కాబట్టి వాళ్లకు నిత్యావసర సరుకులు, ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులు, పప్పులు, బెల్లం, కూరగాయలు, చింతపండు, సబ్బులు, తర్వాత బియ్యం, అలాగే 1000 రూపాయలు కూడా వాళ్లకు ఇవ్వడం జరిగింది. మేము వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. నా పేరు రుద్రాక్ష నరసింహ, యువజన సంఘాలకు జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. Telangana SC ST BC minority joint action committee రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతూ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ముఖ్య సలహాదారునిగా కొనసాగుతా ఉన్నాను. మరొకసారి ప్రశాంత్ గారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.